మన ఛానల్లో ఒక్క వీడియోలో అయినా మిమ్మల్ని నేను లైక్ చేయమని, సబ్స్క్రైబ్ చేయమని అడుగుంటే చెప్పండి, ఛాలెంజ్ చేస్తున్నా, నేను ఛానల్ డిలీట్ చేసేస్తా, అసలు వీడియోలు ఆపేస్తా. ఎందుకంటే మాకు కావాల్సింది అది కాదు. నాకైనా మా టీంకైనా మీరు ఇచ్చే భారత్ మాతాకి జై అని మీరు ఇస్తా చూసారు కామెంట్, అది ఇంపార్టెంట్. ఆపరేషన్ సింధూర్ 2 స్టార్ట్ చేసిన భారతీయ సైనికుల కోసం ఇవ్వండి, నా కోసం కాదు, మా టీం కోసం కూడా కాదు, మీకోసం కూడా కాదు, వాళ్ళ కోసం ఇవ్వండి. భారత్ మాతాకి జై అని ఒకే ఒక్క కామెంట్ ఇవ్వండి, కొండంత బలం మాకు మీరు ఇచ్చే కామెంట్ అని గుర్తుపెట్టుకోండి. పాకిస్తాన్ మళ్ళీ తన సైన్యాల్ని మోహరిస్తూ మళ్ళీ ఆపరేషన్ సింధూర్కి సిద్ధమవుతుందనేది కనిపిస్తుంది. అయితే వైమానిక దాడులు మాత్రమే కాకుండా దాంతోపాటు తన ల్యాండ్ ఆర్మీని కూడా ఉపయోగించేటువంటి ప్రయత్నం పాకిస్తాన్ చేస్తోందనే సందేహం వస్తుంది. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్కి ఎంత నష్టం చేశాము, ఎన్ని విమానాలు కూల్చేశాము అనేది క్లియర్ కట్గా మన ఎయిర్ ఫోర్స్ చీఫ్ చెప్పారు. ఆ తర్వాత మన ఆర్మీ చీఫ్ మాట్లాడుతూ ఏ రకమైన దుస్సాహసానికి పాకిస్తాన్ పాల్పడ్డా కూడా ధీటైన జవాబిస్తాము, ఈసారి గనక తోక జాడిస్తే హిస్టరీ మారుతుంది, జాగ్రఫీ మారుతుంది, అంటే ప్రపంచ పటంలోనే పాకిస్తాన్ ఉండదు అనే వ్యాఖ్యలు ఒక ఆర్మీ చీఫ్ నుంచి సీరియస్ వ్యాఖ్య. ముఖ్యంగా భారతదేశపు ఆర్మీ చీఫ్ ఇలాంటి వ్యాఖ్యలు చేయరు. ఇలాంటి ఇద్దరు కూడా వ్యాఖ్యలు చేసిన తర్వాత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా ఆపరేషన్ సింధూర్ని ప్రస్తావిస్తూ సర్ క్రీక్ ప్రాంతంలో, గుజరాత్లో ఉన్నటువంటి ప్రాంతంలో పాకిస్తాన్ యొక్క యాక్టివిటీ పెరిగింది, పాకిస్తాన్ యొక్క రీఎన్ఫోర్స్మెంట్స్ అక్కడ పెరిగాయి, మోహరింపులు పెరిగాయని చెప్పి మాట చెప్పారు. ఇదంతా జరుగుతూ ఉండగా ముగ్గురు స్టేట్మెంట్లో వచ్చిన కొద్ది రోజులకే పంజాబ్ ప్రాంతంలో, మిగతా పఠాన్ కోట్కి అటువైపు ఉన్నటువంటి ప్రాంతంలో ల్యాండ్ ఆర్మీ పాకిస్తాన్ యొక్క ఆర్మీని మోహరిస్తున్నట్టుగా, కదలికలు పెరిగినట్టుగా, ఆ ఏరియాకి సంబంధించిన డిప్లాయ్మెంట్ పెరిగినట్టుగా వార్తలు వస్తున్నాయి. దీని అర్థం ఏంటి? దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? గతంలో జరిగినటువంటి పహల్గామ్ దాడి తర్వాత పాకిస్తాన్ ఆ పైన ఎప్పుడైతే మనం ఉగ్రవాద స్థావరాల మీద దాడి చేశామో పాకిస్తాన్కి చెందినటువంటి డ్రోన్స్, విమానాలు ఇవన్నీ దాడి చేసే ప్రయత్నం చేస్తే వాటిని మనం చాలా సమర్థవంతంగా తిప్పికొట్టాము. అయితే ఆపరేషన్ సింధూర్ కానీ పహల్గామ్ తర్వాత జరిగినటువంటి సంఘటనలో గుర్తింపు పొందింది కేవలం పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ మాత్రమే. సో పాకిస్తాన్ ఆర్మీ పెద్దగా రోల్ చేయాలి, వాళ్ళు మోహరించారు, మనం మోహరించాం, కానీ పరిస్థితి దిగజారితే మన సైన్యం వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. మే 10వ తారీఖు అంటే దాదాపు ఒక 96 గంటలు పాకిస్తాన్ యుద్ధాలు చేయలేక సైలెంట్ అయిపోయింది. సీజ్ ఫైర్ని కోరుకుంది, యుద్ధ విరామాన్ని కోరుకుంది, ఆపరేషన్స్ని ఆపమని చెప్పి భారత్ని కోరింది పాకిస్తాన్. దాని తర్వాత కూడా పాకిస్తాన్ ధోరణిలో సిగ్గు లేకుండా మార్పు అనేది రాలేదు. దీనికి కారణం ఏంటి? దీనికి అనేక కారణాలు ఉన్నాయి. ప్రధాన కారణం ఏంటంటే నవంబర్ 26వ తారీఖు నాటికి పాకిస్తాన్ ఆర్మీ చీఫ్గా ఉన్నటువంటి ఆసిమ్ మునీర్కి 3 సంవత్సరాల ఎక్స్టెన్షన్ కావాలి. పాకిస్తాన్ చట్టంలో మార్చినట్టుగా 5 సంవత్సరాల ఎక్స్టెన్షన్ అయినా కావాలి. 5 సంవత్సరాల ఎక్స్టెన్షన్ ఆయనకి ఇవ్వని పక్షంలో ఆయన ఇక్కడ ఉన్నటువంటి ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్నటువంటి ప్రజాస్వామ్యం అనే అంటే పాకిస్తాన్లో ఉన్న ఎన్నికలే బూటకం. షబాజ్ షరీఫ్ని పడేయడానికి ప్లాన్ చేస్తున్నాడు, ఇమ్రాన్ ఖాన్ బయట చేయడానికి ప్లాన్ చేస్తున్నాడు, మార్షల్ లా తీసుకోవడానికి ప్లాన్ చేస్తున్నాడు. కాబట్టి ఆయనకి కావాల్సినటువంటి ఎక్స్టెన్షన్ ఎక్కువగా ఉన్నాయి. ఎక్స్టెన్షన్ కనుక ఇస్తే అతని తర్వాత జనరల్స్ కావాల్సిన వాళ్ళందరికీ కూడా రిటైర్ అయిపోయే పరిస్థితి రావచ్చు. అంటే జనరల్ కాగలిగి కూడా అవ్వకుండా రిటైర్ అయిపోయే పరిస్థితి రావచ్చు వాళ్ళకి. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ యొక్క సెలక్షన్ కానీ ఎక్స్టెన్షన్ కానీ దానికి ఇండియా మీద జరిగినటువంటి దానికి కనిపిస్తుంది కనెక్షన్. అంటే అప్పట్లో యూరి సంఘటన అప్పుడు కూడా ఇట్లాగే జరిగింది. పాకిస్తాన్ స్థానిక స్థావరాల మీద మనకు సంబంధించినటువంటి దాడులు చేశారు యూరి టైంలో. తర్వాత మనం సర్జికల్ స్ట్రైక్ చేయడం జరిగింది. పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళి మరి దాడి చేస్తే మొత్తం మీద ఆయన కోరుకున్నటువంటి ఎక్స్టెన్షన్ అయితే రాలేదు. ప్రస్తుతం ఆయన గల్ఫ్ దేశాలకి కిరాయి సైనికులు ముఠా ఒకటి తయారు చేసుకుని ఆ ముఠాకి నాయకుడిగా అక్కడ పనిచేస్తున్నాడు. సో తర్వాత ఉన్నటువంటి కమర్ జావేద్ బాజ్వా కూడా ఎక్స్టెన్షన్స్ కావాల్సిన టైం వచ్చేసరికి పుల్వామా సంఘటన జరిగింది 2019 ప్రాంతంలో. పుల్వామా సంఘటనలో దాదాపు 44 మంది సిఆర్పిఎఫ్ జనాలు చనిపోయారు. ఆయనకి ఎక్స్టెన్షన్ వచ్చింది అప్పుడు. సో ఎక్స్టెన్షన్ కోసమే పుల్వామా జరిగిందా అనేటువంటి ప్రశ్నలు కూడా వచ్చాయి. ఎందుకంటే ఆ తర్వాత బాల్కోట్ స్ట్రైక్స్ చేసింది భారత్. అక్కడ భారీ దెబ్బ తగిలింది పాకిస్తాన్కి బాల్కోట్ స్ట్రైక్స్లో. కానీ బాజ్వా వెళ్ళిపోయి ఆసిమ్ మునీర్ వచ్చాడు ఇంకో ఎక్స్టెన్షన్ తర్వాత. ఆసిమ్ మునీర్కి ఎక్స్టెన్షన్ కావాలి. నవంబర్ 26కి ఆయన పదవి కాలం పూర్తవుతుంది. ఎక్స్టెన్షన్ కావాలి కాబట్టి పహల్గాం సంఘటన పాల్పడ్డారనే ఆరోపణలు ఉన్నాయి. ఫీల్డ్ మార్షల్ చేశారు ఆయన్ని. పాకిస్తాన్ యొక్క ఆర్మీ యుద్ధంలో పాల్గొనదు, air force to air force యుద్ధమే జరిగింది. అక్కడిక్కడికి మిసైల్స్, డ్రోన్స్ వెళ్ళాయి వచ్చాయి. యుద్ధ విమానాలు మాత్రమే పోటీ పడ్డాయి. పాకిస్తానీ డ్రోన్స్ వచ్చాయి. పాకిస్తానీ డ్రోన్స్ని ఇండియా చాలా స్ట్రాంగ్గా S-400 కానీ మిసైల్స్ని చాలా గగనతలంలో జరిగేటువంటి యుద్ధం తప్ప ల్యాండ్ ఆర్మీకి ఎక్కడ పాత్ర లేదు. కానీ ల్యాండ్ ఆర్మీ చీఫ్ అయినటువంటి ఆసిమ్ మునీర్కి ఫీల్డ్ మార్షల్ పదవి వచ్చింది, ప్రమోషన్ వచ్చింది. సో ఈసారి ఎక్స్టెన్షన్ కోసం మళ్ళీ ఏదో ఓడిపోయినా పర్వాలేదు, యుద్ధంలో మళ్ళీసారి ముక్కుపచ్చడైనా పర్లేదు, కానీ దేశం ఆర్థికంగా గంగలో కలిసినా పర్లేదు, కానీ భారతదేశంతో ఇంకోసారి యుద్ధం పెట్టే వాతావరణాన్ని కల్పిస్తే గనక ఎక్స్టెన్షన్ వచ్చే అవకాశం ఉంది తనకని చెప్పి ఆసిమ్ మునీర్ భావిస్తున్నట్టుగా పాకిస్తానీ పత్రికలు సోషల్ మీడియాలో రాస్తున్నాయి. కాబట్టి ఆపరేషన్ సింధూర్ 2.0 అనేది అనివార్యం అనేటువంటి ధోరణి కూడా భారతదేశానికి చెందినటువంటి మిలిటరీ సర్కిల్స్ కానీ వ్యూహకర్తల సర్కిల్స్లో కానీ కనిపిస్తుంది. ఆపరేషన్ సింధూర్ని కేవలం హోల్డ్లో పెట్టాం తప్ప మనం ఏ రోజు కూడా ఆపేయలేదని గతం నుంచో చెప్పాము. సో ఏ క్షణమైనా పాకిస్తాన్ దుస్సాహసానికి పాల్పడవచ్చు, మన ఇండియన్ ఆర్మీ సిద్ధంగా ఉంది. అందుకే వాళ్ళకి సపోర్ట్గా అడుగుతున్న భారత్ మాతాకి జై అని ఒక్క కామెంట్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, లైక్ చేసుకోవద్దు, దయచేసి ఆ కామెంట్ మాత్రం వేయండి.